ఇగో మీరు vinayakachavithi అయిపోయిన తర్వాత నెక్స్ట్ బతుకమ్మ వస్తుంది. మీరు అందరూ పూల కోసం పూల కోసం పక్కింట్లో ఎ- ఎ- ఎదిరింట్లో పోతారు, గోడ దునుకో ఎక్కడైనా దొంగతనం తెంపుకొస్తారు కదా. మెయిన్ గా బతుకమ్మకి పెట్టేది ఏ పూలు పెడతారు? చేతులు ఏ పట్టాలి?
తంగేడు.
నెక్స్ట్ పువ్వులు అన్న నేను. ముఖ్య ఏది పెట్టినా పెట్టకుండా ఆ పువ్వు ఖచ్చితంగా పెడతారు. మీరు ఎవరు చెప్పేది ఆన్సర్? మిమ్మల్ని అడిగినా మీరు అందరు పెద్ద పెద్ద అంటే ఇష్టాలు చెప్తున్నారు మీరు అందరూ.
తంగేడు పువ్వు.
మీరు ఎవరు చెప్పొద్దు అని చెప్పిన చేతులు పట్టాలి ఓన్లీ.
తంగేడు పువ్వు. గుంగేడు పువ్వు.
ఏంది చెప్పు.
తంగేడు పువ్వు.
ఇంతకుముందు ఏం చెప్పినావు? ఇంతకుముందు చెప్పినావు కదా.
ఆ,
పాపం వాళ్ళ టీమ్మేట్స్ చెప్పు చెప్పు అని ఆన్సర్ చెప్పినా కూడా ఆయన చెప్పడానికి సిగ్గుపడతాడంటే చెప్తావా?
తంగేడు పువ్వు.
ఓ, మళ్ళీ సేమ్ ఆన్సర్ చెప్పింది.
గుమ్మడి పువ్వు.
గుమ్మడి పువ్వు. ఇంతమంది ఆ బయట కలిగి చెప్పు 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 అని గుమ్మడి పువ్వు అని మొత్తుకున్నా కూడా ఇప్పుడు చెప్పిండు పాపం. ఒకసారి క్లాస్ చెప్పు చెప్పిండు అందుకైనా. అది ఏ కలర్ ఉంటది?
Yellow.
Yellow yellow very good. Next next player రావాలి, నెక్స్ట్ ప్లేయర్స్. ఓకే, మనకి ఈ చదువు మనకు పెద్ద రాదు కాబట్టి మనం బయట క్వశ్చన్లు అడుగుతాం. నేను నేను సెకండ్ క్లాస్. అదే నన్ను కదా అడిగేది. ఓకే, మీరు రెడీయా? ఇప్పుడు కామన్గా కొన్ని క్వశ్చన్లు అడుగుదాం, మీరు ఆన్సర్ చెప్పాలి. పెద్ద పెద్ద క్వశ్చన్లు అంటే మీరు ఆ, మీరు అది చూసిరో చూడలేదో కానీ ఆన్సర్ చెప్పడానికి రెడీ ఉండరు. బాహుబలిలో హీరో వాళ్ళు?
ప్రభాస్.
ప్రభాసా?
బాహుబలి సినిమాలా?
ప్రభాసా? ప్రభాసా? కరెక్టే. ఒకసారి క్లాస్ గట్టిగా. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా అనుకుంటారా? అడుగుతా కానీ బాహుబలి సినిమా చూసిర్రు అందరూ? అందరూ ఒక ఆయన గుండు కొట్టుకొని ఉంటారు, ఎవరైనా?
కట్టప్ప. కట్టప్ప.
ఏమప్పా?
కట్టప్ప.
గొర్రె కప్పడా?
కట్టప్ప.
ఏంది గొర్రె కప్పడా?
కట్టప్ప.
చెడిల్ కప్పనా?
కట్టప్ప.
ఏమప్పా?
అన్నా కట్టప్ప రే.
ఏ కట్టే కక్క కట్టడా?
అన్నా ఎన్నిసార్లు చెప్పాలి?
ఇదే చెప్తాడు ఇప్పుడు. Ready.
Kattappa.
Kattappa, very good, claps.
నెక్స్ట్ క్వశ్చన్ మొత్తం ఊకే అయినా విరాట్ మహేందర్ సింగ్ ధోని ఊకే చెప్తాడు కాబట్టి మీ ఇద్దరు కూడా కొంచెం ట్రై అయ్యారు చెప్పడానికి. కొంచెం టఫ్ క్వశ్చన్స్ అయినా కూడా పర్లేదు, ఇంటికైనాక ఆన్సర్ క్వశ్చన్ పేపర్ చూసుకోరు, ఆన్సర్ పేపర్ ప్రిపేర్ గారు. సినిమాలు చూడరా మీరు? అయ్యయ్యో, సాంగ్స్ చూస్తారా? సాంగ్స్ చూస్తారా? ప్రైవేట్ సాంగ్స్ గున్నా గున్నా మామిడి డ్యాన్స్ సంబంధించిన అడగనా? మొన్న కొత్తగా వచ్చింది కదా ఒక సాంగ్, అరుణ్ అరుణ సాంగ్ తెలుసా? ఓ పిల్లగా అరుణ్, ఓ పిల్లగా అరుణ్ సాంగ్ తెలియదా? బొంబాయి సాంగ్ తెలుసా? ఎవరు ఒకసారి వాడు. అయ్యే మీరు అందరు సైలెంట్గా ఉండాలి. ఆరా ఆరాధ్యకు ఆరాధ్య పాడద పేరు రాదు అది అనుకుంటారా మీరు? ఇప్పుడు పాట పాడదు ఆగురి
రాను బొంబాయికి రాను.
రాకు. ఇప్పుడు నేను ఎవరు రమ్మంటారు? అందులో హీరోయిన్ పేరు ఏం పేరు? ముగ్గురు అడుగుతానా?
పాటలు కూడా
మహేందర్ సింగ్ ధోని ముందరికి వచ్చింది కానీ ఆన్సర్ తెలియదట. మళ్ళీ ఎక్కడికి
నేను పాటలు కూడా
వింటావు కదా, సాంగ్స్ చూస్తారంటే కదా.
నేనా పాటలు కూడా నేను చెప్పిందా?
ఇటుండు దగ్గరుండు మంచిగా ఉండు. ఆరాధ్య ఆన్సర్ మాకు పేర్లు తెలియదు, పాట చూస్తాం వింటాం అయితే డాన్స్ చేస్తాం అయితే మాకు పేర్లు అయితే తెలియదు కదా, తెలియదా? ఓకే, ఈ క్వశ్చన్ ఇచ్చి పెడదాం. నెక్స్ట్ క్వశ్చన్, మీరు అందరూ గేమ్స్ ఆడతారా ఫోన్లో?
ఆడతాం.
ఆడతానంటే మహేందర్ సింగ్ ధోని నీకు నేను ఫ్రీ ఫైర్ ఆడతా, పబ్జి ఆడతా, గవి కాదు కొంచెం చిన్న చిన్నవి. మేము మీ అంత రేంజ్కి పోలే, ఇంకా కొంచెం అటు ఇటు ఉండు నువ్వు, అందరు కనిపించవా?
సబ్బాయి సార్
సబ్బులా వెళ్ళి సబ్బులు రాకుడా, సర్బు రాకుడా,
వేరే గేమ్ చెప్తుంది.
ఎవరికి చెప్పడా?
వామ్స్ జోన్.
వంశ జోన్ వంశ వాళ్ళు వచ్చిండా వంశీ? అంటే బాగా ఆడినా ఏ పేరు చెప్తే మంచిగా ఉంటుందని ఆలోచిస్తుంది.
Ludo.
Ludo game. Okay, అందరూ క్యాండీ క్రష్ ఆడతారా? ఆడారు ఎప్పుడన్నా క్యాండీ క్రష్? ఆడలే. క్యాండీ క్రష్ తెలియదా? అయ్యయ్యో, క్యాండీ క్రష్ తెలియదా? తెలుసా? ఆడినావా నువ్వు ఆరాధ్య? అయ్యో ఆడలేదా? సరే, మీరిద్దరు ఆడారు కదా, మీ ఇద్దరికి ఒక క్వశ్చన్, చిన్న క్వశ్చన్. ఎన్ని కలర్లు కలిపితే ఆ బాక్స్ వలిగిపోతుంది?
Three two three two.
Three three three. నా త్రీ త్రీ.
నాకు తెలియదు ఆడ. Okay, three right answer. First Mahendra Singh Dhoni చెప్పిండు కాబట్టి ఆయనకి ఇంకో రెండు సార్లు చెప్తే కరె- ఒక మార్క్ ఇస్తాం.